నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం వీడియో చేస్తున్నా. అయితే ఇందులో సెకండ్ ఫ్లోర్లో ఈ ఇటు సైడ్ కిటికీ, సెకండ్ కిటికీ ఏదైతే ఉందో అది తమ్ముడు తీసుకున్నాడు, నడిపి తమ్ముడు సంతోష్. ఈరోజు రేపు రేపు గృహప్రవేశం ఉంది తమ్ముంది. ఈ టూ డేస్ ఆఫీస్ బంద్ ఉంటుంది సార్. చాలామంది దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, రెండు రోజులు మేము ఇదే బిజీలో ఉంటాం. తమ్ముడు ఇండ్లలో పోతుండు. మేము ఈరోజు రేపు షాపు క్లోజ్ ఉంటుంది సార్. దీనికోసమే నేను కూడా ఢిల్లీ నుంచి వచ్చిన. మళ్ళీ మీరు ఫోన్లు లిఫ్ట్ చేయకపోయినా ఆఫీస్ కాడికి వచ్చి మీరు వాపసు అయినా బాధపడతారనే ఉద్దేశంలో ఆ వీడియో చేస్తున్నా. పైకి వెళ్ళి మీకు ఇల్లు కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తా. హాయ్ నాని.
గార్డెన్ డాడీ, గార్డెన్ పెట్టిందా?
సెకండ్ సెకండ్ ఫ్లోర్ ఇది మా తెలిసిన మిత్రుడే కట్టిండు, ఇది గోవర్ధన్ రెడ్డి అని వాళ్ళదే ఇది. అందులో నడిపి తమ్ముడు కొనుక్కున్నాడు. సెకండ్ ఫ్లోర్లో రోడ్ సైడ్ మనకు వ్యూ కూడా బాగుంటుందని. ఇక తమ్మునికి ఇద్దరు ఆడపిల్లలే. ఇక నేను ఇండిపెండెంట్ హౌస్ తీసుకోరా అని చెప్పినా కానీ ఇక మనం పెళ్ళి చేసి అత్తగారింటికి పంపడే కదా అన్న, ఎందుకు అని వాడు. చరిత్ర తాళం పట్టుకో లోపల. ఇది two zero four three B H K. నడిపి తమ్ముని తీసుకున్నాడు సార్, ఇద్దరు అమ్మాయిలు ఆ తమ్మునికి. ఇది మా నడిపి తమ్ముని కష్టార్జితం. మా నాన్నగారు రూపాయి ఇచ్చింది లేదు ఇందులో. ఈ మొత్తం కబోర్డ్స్ అవన్నీ వేయించుకున్నాడు మంచిగా. తీసుకొని దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అవుతుంది. కాకపోతే ఇదంతా వర్క్ అయ్యేసరికి ఇన్ని టైం పట్టింది. ఇది ఒక బెడ్రూమ్, దీనికి సింగిల్గా దీనికి ఒక బాత్రూమ్ వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్, దీనికి ఒక బాత్రూమ్ వచ్చింది. చరిత్ర దా. ఇది ఇది ఒక వాష్రూమ్ కామన్గా. ఇది బయటకు మనకు ఇటు ఇటు మంచి పొలాలు, అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఈ పక్కకే పెట్రోల్ పంప్ ఉంటుంది. పార్కింగ్ ఏరియా కూడా చాలా ఉంది ఫ్లాట్కు. దాని ఇది హాల్ సార్.
ఇది హాలు, ఇక్కడ టీవీ వస్తుంది. ఇది ఒక గెస్ట్ రూమ్ అనుకోర్రు ఇక త్రీ బిహెచ్కేలా ఇది ఈ- ఇది చిన్న బెడ్రూమ్ అన్నట్టు. ఎవరైనా గెస్ట్లు వస్తే ఉండటానికి ఇది హాలు. ఇది ఎంట్రన్స్, మనకు మెయిన్ రోడ్, అది లారీ పోతుంది. ఇక్కడికి వెళ్ళి నా ఇల్లు జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది petrol pump, Indian Oil petrol pump. ఇది తమ్ముడు తీసుకున్నాడు సార్. రేపు గృహప్రవేశం ఉంది, అందుకే అందుకే వీడియో చేస్తున్నా. ఈరోజు రేపు ఆఫీస్ బంద్ ఉంటుంది సార్. దయచేసి ఆ, ఎవరు రాకండి రెండు రోజులు. ఒకవేళ మీరు వచ్చే ఉంటే పదమూడు పన్నెండు ఉదయం రండి, నేను కూడా ఉంటా సాయంత్రం వరకు. అదే రోజు నైట్ నేను ఢిల్లీ వెళ్తున్నా, ఒకటి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ తీసుకొని బై రోడ్డు. మీరు వస్తే ట్వెల్త్ రోజు ఈవినింగ్ రండి, ఏమన్నా వీడియోస్ ఉన్నా కూడా ఆ రోజు చేస్తా. ఆ, తర్వాత థర్టీన్త్కి వెళ్తే మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ వరకు ఢిల్లీలో ఉంటా. చరిత్య పైన తాళం వేసి చెప్పు, జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్.
Thank you. ఇది తమ్ముని కష్టార్జితం సార్. నేను కొనుక్కున్నా, నడిపోడు కొనుక్కున్నాడు, ఇంకా ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా మెల్లగా ఇట్లనే ఇక ఏదో అపార్ట్మెంటో చిన్న ఇండిపెండెంట్ హౌస్ ఏదో ఒకటి కొనుక్కుంటే సెటిల్ అయిపోతాం. నాన్నగారిది ఉంది ఇల్లు, పెద్ద ఇల్లే, కానీ ఈ అమ్మ నాన్న ఉన్నంత వరకు దాని జోలికోం, అది వాళ్ళకే. చెప్పు చెప్పులు చెప్పులు. అమ్మ నాన్న ఉన్నంత వరకు అది వాళ్ళకే. ఇక వాళ్ళ తదనంతరం చూద్దాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.